ఎప్పటి నుంచో బేబీ కటింగ్ బేబీ కటింగ్ కావాలి అని అంటుందండి. అంటే స్కూల్లో అందరికీ బేబీ కటింగే అనమాట. పెద్ద హెయిర్ ఒక్కరిద్దరికి ఉన్నాయన్నమాట. మా క్యాత్ కలిపి ముగ్గురే అనుకుంటా నాకు తెలిసి. ఇంకా అంటుంది, కానీ మా పాప కూడాను నేను కూడా కటింగ్ చేయించుదామని అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా సన్నగా ఉంటుంది కదా, తిండి సరిగ్గా తినదు, ఫుడ్ అంతా హెయిరే తీసేసుకుంటుందండి. దానికి హెయిర్కి చాలా ప్రోటీన్ కావాలన్నమాట. పాప కొంచెం ఎదగట్లేదు అన్నట్టు అనిపించింది అనమాట. అందుకే నేను కూడా సరే అని కట్ చేసాను. బాగుందండి కటింగ్ చేసిన తర్వాత. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. మా పాప బర్త్డే జనవరి 25th ఉందన్నమాట అండి. తనకి సర్ప్రైజ్గా నేను హ్యాపీ బర్త్డే సాంగ్ ప్రాక్టీస్ చేశాను. ఎలా ఉందో చెప్పండి, కరెక్ట్గా వాయించానో లేదో కూడా కామెంట్ చేయండి. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసి ప్రాక్టీస్ చేశానండి. చాలా బాగా అనిపించింది నాకైతే. వీడియోలో వింటుంటే కరెక్టే అన్నట్టు అనిపించింది. ఇదైతే నేను 2 డేస్ ప్రాక్టీస్ చేశానండి. అంటే ఒక 1 అవర్ 1 అవర్ అలాగా ప్రాక్టీస్ చేశాను అనమాట. ఇంకా ఫుడ్ అది తినేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి బేగం బజార్ వెళ్ళానండి. మా పాప బర్త్డే అని చెప్పాను కదా, కొన్ని స్కూల్లో గిఫ్ట్ ఐటము అంటే చాక్లెట్స్ పంచొద్దు అని అంటున్నారంటండి. ఏమైనా పెన్సిల్స్ కానీ పెన్ కానీ అలాగా పంచమని చెప్తున్నారంట. అందుకే నేను క్రేయాన్స్ పంచి పెడదాము అన్నట్టు వెళ్ళాను అనమాట అండి.
ఈ స్టేషనరీ షాప్కి ఇంతకుముందు ఒకసారి వెళ్ళానులేండి. అంటే గ్లిటర్ పేపర్స్ ఉంటాయి కదా, దానికోసమని వెళ్ళాను అనమాట. నేను గ్లిటర్ పేపర్స్ అని అక్కడ అడిగితే ఈ స్టేషనరీలో ఉంటాయని చెప్పారు. అందుకని వెళ్ళాను. అలాగే ఇప్పుడు కూడా ఉంటాయేమో అన్నట్టు వెళ్ళాను అనమాట. ఉన్నాయండి, కాకపోతే ఎంఆర్పి మీద ఒక 2 రూపీస్ 3 రూపీస్ తగ్గించారు అంతే, ఏమంటే ఎక్కువ ఏం తగ్గించలేదు. అది కూడా మేము 50 పీసెస్ అలా తీసుకుంటాము అని అంటే తగ్గించారండి. ఇక్కడ ఎక్కువ అన్నీ ఏదైనా కానీ బల్క్లోనే తీసుకోవాలండి, ఒకటి రెండు ఇవ్వరు అనమాట. మనం కూడా ఒకటి రెండు దానికి అక్కడికి వెళ్ళ వరకు ఎలా అవసరం ఉండదు కదండి. ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తుంటే నాకు ఈ చైన్స్ బాగా నచ్చినాయి అండి. అంటే ఈ చైన్లు అంటారు, నెక్లెస్లు అంటారు ఏమో తెలీదు, దండలు అవి అయితే నాకు బాగా నచ్చినాయి. ఇవి 4 లైన్స్ 5 లైన్స్ ఉంటాయి కదండి అవి. దాని మీద ఉన్న బుటీస్ కూడా బాగా నచ్చినాయి అండి. అవి విడిగా దొరుకుతాయా లేదా అని అడిగాను అనమాట అండి. నేనైతే ఇప్పుడు తీసుకోను, చూడొచ్చా అంటే పర్వాలేదు చూడండి, ఒక ఐడియా వస్తుంది మీకు కూడా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు ఎగ్జాక్ట్గా ఈ కాస్ట్ ఉంటుంది, ఇంత పడుతుంది అని తెలుస్తుంది అని చెప్పారనమాట అండి. అంటే చాలామంది చెప్పరండి, ఇంత ఇదంతా అంటే దాని కాస్ట్ చెప్పేసి వదిలేస్తారనమాట. కానీ ఈ షాప్లో మాత్రము రండి, మీకు మెటీరియల్ కావాలన్నా లూజ్ మెటీరియల్ కావాలన్నా ఉన్నాయి, మొత్తం అన్నీ ఉంటాయి, ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది, నెక్స్ట్ టైం తీసుకోవడానికి బాగుంటుంది అని అంటేనే వాళ్ళే చెప్పారనమాట అండి. బాగుందని చెప్పేసి ఇంకా చూసాను అనమాట అండి. ఇది బూటీస్ ఉన్నాయి కదండి, అవి ఒక్కొక్కటి 15 రూపీస్ పడుతుందంటండి. అది కూడా మంచి క్వాలిటీ, మీకు తడిపినా కానీ 3 ఇయర్స్ వరకు గ్యారంటీ ఉంటుంది, కలర్ ఏం పోదు అని చెప్పారనమాట అండి. ఇంకా అందుకని ఇది మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాము అన్నట్టు అనిపించింది అనమాట.
అంటే వాళ్ళ దగ్గర రెడీగా ఉండేవే మనకి సేల్ చేస్తారండి. మనం కస్టమైజేషన్ చెప్తే చేయరంటండి, మీరు చేయించుకోవాలండి. మీకు ఏమేమి కావాలో అవి తీసుకుని మీరు బయట పక్కనే ఉంటుందండి, అది చేయించుకోండి అని చెప్పారనమాట అండి. సరే అని నేనైతే మొత్తం అన్నీ, ఇదైతే నాకు బాగా నచ్చిందండి. కొంచెం పెద్దగా ఉంది ఉన్న వాటిల్లో.
ఇంకా అక్కడి నుంచి ఫ్రంట్ హెయిర్ ఎక్స్టెన్షన్ ఉంటుంది కదండి, అది కావాలండి.
ఎట్లా ఉంది సిస్టర్ గారు?
ఇప్పుడు దీనిలో కంపేర్ చేసాం పప్పు, జీడిపప్పు.
ఆ! ఆ! <laughs> పప్పు, జీడిపప్పు.
Understood difference?
ఆ!
బస్. ఇప్పుడు ఇది ఎట్లా అంటే కాజు పీస్, ఓకేనా?
ఆ!
పప్పు పైన పడి ఉంటే మీరు ఇగ్నోర్ చేసి దాని మీద తొక్కి వెళ్ళిపోతారు.
కాజు పీసా? ఆ!
జీడిపప్పు పడితే మీరు ఎంత డస్ట్ ఉందో తీసి కడిగి వాడుకుందామని థాట్ వస్తుంది.
ఆ!
ఎందుకు?
<laughs> ఆ!
జీడిపప్పు. ఇప్పుడు ఇది వచ్చే ఫీలింగ్ దానిలో రాదు.
ఆ! అది ఎంత?
490 స్టార్టింగ్. ఇది కూడా టచ్ చేస్తే రియలా అని అడగాలి, నేను వినాలి, అట్లా టెక్స్చర్ పెట్టినాను.
490 స్టార్టింగ్. ఆహా! ఓకే.
అట్లా కొత్త స్టార్ట్ చేసినాం, ప్రీమియం ఐటమ్ అనుకోండి.
ఆ!
ఇప్పుడు కాస్మెటిక్ లాక్మే లోరియల్ ఎట్లా ఉంది రేంజ్, హెయిర్లో అట్లా రేంజ్ పెట్టినాను, చూసుకోండి.
ఓకే. ఆ! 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 ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే ఇది ఫోటో పంపించాలి, ఆ లింక్ స్కాన్ చేసి పంపించండి మీ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ if you the person who cannot take decision, పంపిస్తే వాళ్ళు అర్థం వచ్చేస్తుంది.
हाँ।
और एक नया आइटम लॉन्च करा विघ्नेश।
అదే వీడియో ఉంది, స్కానర్లో వీడియో ఉంది.
हाँ, मालूम है, वो देख के लिए मुझे ये मेरे बच्चे ये मांगनी है। <laughs> वो बोलते ही कि वो वीडियो देख के लिए इधर पहने लगाने के लिए मुझे चाहिए।
नहीं विघ्नेश, हाँ एक डब्बा और एक डब्बा आया क्या?
हाँ, ये डब्बा है ना बाजू की।
आया दे जरा।
भैया, मेरे बच्चे छोटी है, इतना छोटी सी नहीं मिलता है।
हाँ
मेरे बच्ची छोटी है, ज़्यादा छोटी है।
ఏజ్ ఏజ్ ఏజ్
वो 5 इयर्स का है।
మేడం గారు చూడండి, ఇది వాడుతున్నారా మీరు?
ఆ! ఆ!
అది సీత, ఇది గీత.
ఆ!
జస్ట్ ఒక్కసారి హెయిర్లో వెళ్ళిన తర్వాత జారదు.
ఆ! అహా! జారడం గురించి కాదు. మొహం మీదకొచ్చేస్తది కదా!
సిస్టర్ గారు ఇప్పుడు ఇది ఎట్లా ఉంది అంటే ఒక జీన్స్ ప్యాంట్ కొంటున్నారు ఎగ్జాంపుల్, నడుము సరిపోయిందా, ఎక్స్ట్రాస్కి ఏం చేస్తాం మనం?
ఏ ఆ! హ్మ్. హ్మ్.
కట్ చేసుకోవాలి, నయం.
కట్ చేసి.
మీరు ఎట్లా డిజైన్ కావాలి, లోపల కొంచెం చిన్న ఉండాలి, సైడ్ కొంచెం ఒక అర్ధ ఇంచ్ పెద్ద ఉంటే షేప్ వస్తుంది, కొరియన్ స్టైల్ వస్తుంది.
ఆ! ఓకే.
కట్ చేసుకోవాలి అంతే.
అంతేనా?
అంటే మీరు 5 స్టార్ హోటల్లో వెళ్తే, 7 స్టార్ హోటల్లో వెళ్తే మీకు ఎట్లా టేబుల్ సాల్ట్ పైన ఉంటాయి డబ్బా, టేబుల్ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి ఇటు అటు మీ టేస్ట్ విధంగా.
కాకపోతే చిన్న సైజు కాస్ట్ తక్కువ ఉంటది. హ్మ్. హ్మ్. హ్మ్.
ये नया लॉन्च करा,
इसका ही जेम्स।
जो गर्ल्स को बिल्कुल बाल नहीं है उनके लिए विग नहीं मिलता, छोटे एज को विग नहीं मिलता। अंडरस्टूड?
ये स्टार्टिंग के लिए वो okay, front वो back है।
This is front sister గారు, back side beautiful hair.
Okay, real hair दिखते हैं।
చెప్పినా కదా, టచ్ చేస్తే రియల్ ఫీలింగ్ రావాలి. Understood madam?
హ్మ్.
This is for below 10 years పిల్లలకి విగ్ రాదు, ఈ ఏజ్ వాళ్ళకి విగ్ రాదు.
హుహు. హ్మ్. హ్మ్.
సో ఇది నేను చేపిస్తున్నాను, నా ఇంటెన్షన్ ఇది.
హ్మ్. ఓకే.
ఇది ఇట్లా వెళ్ళిపోతుంది.
మరి ఇది బ్లాక్ చేయించపోయారా?
అది మొత్తం బ్లాక్ ఉంటే గలీజ్ కనిపిస్తుంది.
అంటే మరి కనిపిస్తది కదా!
సి లిసన్ టు మీ, నేను ఇప్పుడు ఇక్కడ ఒక టీఆర్ఆర్ పెట్టాలి.
ఆ!
ఇది ఇక్కడ కనిపిస్తుంది. ఇట్లా ఎట్లా అంటే బ్యాండ్ పెట్టుకున్నారు ఆ ఫీలింగ్ కూడా వస్తుంది.
ఆహా! బ్యాండ్ పెట్టుకున్నట్టా?
మొత్తం పెడితే సెకండ్ థాట్ స్టార్ట్ అవుతుంది.
ఆహా!
అర్థమైందమ్మా?
Okay. Okay.
Black hair band పెట్టుకుంది వస్తుంది, ఇది పెడితే హెయిర్ బ్యాండ్ పెట్టుకుంది కదా.
ఓకే. ఓకే.
అండర్స్టూడ్? అట్లా
అట్లయితే మీరు డిజైన్ ఏమైనా వేయించాల్సింది క్లాత్.
అమ్మా నేను ఇప్పుడు ఇట్లా అనుకుంటే కాదు, ఇప్పుడు మీ ఈ కస్టమర్ ఇంకా 200 ఇంకా ఎక్స్ట్రా బిల్ చేయాలంటే లోపల పంపిస్తే వాళ్ళు టీఆర్ఆ కొంటారు, టీఆర్ఆ అది పెట్టుకోవాలి అట్లా.
డిజైన్ క్లాత్ ఏమైనా వేయించాలి. అదే అదే.
कैसा बेटा? हाँ? ये एक बच्ची को पिलाना एक्चुअली, वो छोटी बच्ची ऊपर है, आन दो पिना के take this. कैसा है? एक्चुअली में ब्लैक कलर नहीं लगे बैंड, समझा आप मेरी। अब इसमें अपने ब्लैक भी बनाने का है, ये अपने जो बैंड है ना 250 वाले, ये खत्म हो जाते हैं, अभी नया बैंड और दी हुई है।
ఇది ఎంత? 670.
परफेक्ट शेप ऐसा आके छोटे सामने आते हैं। ये कैसा है वो तो एक शेप की ही है, समझ आप?
हाँ, एक ही शेप है।
ये एक्सटेंशन नहीं होता, ये ऐसा आना। अब जो लिया ना ब्लैक ग्राउंड में,
हाँ, इधर छोटे इधर बड़े
ये है एक्चुअली बैंड, वो रमेश है और सुरेश होना।
बैंड। हाँ, ये रमेश है, ये बड़ा रमेश। इसमें छोटे ऐसा छोटे है कि इधर बड़े।
ఏ ఎక్స్టెన్షన్ ఎంత?
ఇది సిస్టర్ గారు జడ కింద పెట్టేది.
మాలూమే.
Yeah, 280 rupees. In this we have two option for you, one is straight, one is curly.
Okay.
Again మరి black and brown.
ఇది 1.
In this we have two option for you. This is high quality volume one. ये कौन सा है? एक మినిట్. ఇది 115. దీని ఇంకా మంచి వాల్యూమ్ 136. ఇది ఎట్లా పెట్టాలంటే అక్కడ పోవాలి, QR code scan చేయాలి, ప్రాపర్ వే ఆఫ్ పెట్టేది మీకు వచ్చేస్తుంది.
తెలుసు తెలుసు తెలుసు.
समझे बेटा?
ఓకే.
ईमानदार है, 3000 वापस लाके दिया. This is called.
ఎప్పుడు వెళ్ళినా కానీ బేగం బజార్లో ఏదన్నా అడిగామనుకోండి, దానికి ఒక్కదానికే చెప్పేసి సమాధానం ఇంక వదిలేస్తారండి. ఇంక ఈ రోజైతే షాప్స్లో అందరూ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట అండి. ఇంతకుముందు చూపించాను కదండి, దాంట్లో కూడా అలాగే ఎక్స్ప్లెయిన్ చేశారు మంచిగా. ఇక్కడ కూడా ఈయన చూడండి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో. ఇన్ని హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉన్నాయని నాకు తెలియదండి. అనవసరంగా బోల్డంత జుట్టు పాడేస్తున్నా కట్ చేసేసి. ఇన్ని వందలు వందలు ఉంటున్నాయి చూసారు కదండి. ఇంత చిన్నది 250 చెప్పారు, నాకు బాగా ఎక్కువ అనిపించింది, ఇంకా అందుకని తీసుకోలేదనమాట. హెయిర్ ఎక్స్టెన్షన్ మొన్న అనవసరంగా కట్ చేసిందన్న తీసుకొచ్చాను కాదు, మంచిగా ఒక క్లాత్ కుట్టేసి ముందు పెట్టేదాన్ని క్లిప్ పెట్టేసి అని అనిపించింది అనమాట అండి. ఇంకా మా పాప ఎప్పుడు డాగ్ అడుగుతుంది అనమాట, కుక్క కావాలి, రియల్ కుక్క కావాలని అడుగుతుంది అనమాట. రియల్ కుక్క అంటే ఇప్పుడు నీకు సేవ చేసి వాళ్ళకి సేవ చేసి నా వల్ల కాదు తల్లి, నువ్వు పెద్ద అయిన తర్వాత కొనిస్తాను నీకు అన్నీ నీ పనులన్నీ వచ్చిన తర్వాత అని చెప్పాను అనమాట. ఇంకా మా హస్బెండ్ నుండి ఏదైనా బొమ్మ కుక్క ఉంటే తీసుకురా, బర్త్డే ఉంది కదా గిఫ్ట్ కింద ఇద్దాము ఆడుకుంటుంది అని అంటే ఇంకా వచ్చానమాట అండి. ఇది కూడా నాకు తెలీదు, వీడియోలో చాలా వీడియోలు చూశాను కానీ ఇది ఎక్కడుందో తెలియదు అనమాట. వాళ్ళని అడిగితే పిల్లలు బొమ్మలు కావాలి అని అడిగితే లోపలికి వెళ్ళండి షాప్ ఉంటుంది, చాలా షాపులు ఉంటాయని చెప్పారనమాట. అప్పుడు లోపలికి వెళ్తే అజీజ్ ప్లాజా అని కనిపించింది అనమాట. ఓహో ఇదేనా అజీజ్ ప్లాజా అంటే అని అన్నట్టు అనిపించింది. చాలా వీడియోస్లో చూశానులేండి, ఇప్పటికైతే నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట అక్కడికి వెళ్ళాం. ఇక్కడ చూసారండి డాగ్స్, ఈ చిన్న చిన్న డాగ్స్ కూడా 350 450 అలా చెప్పారనమాట. ఈ షాప్ అతను చాలా ర్యాష్గా చెప్పాడండి సమాధానం, తీసుకుంటే తీసుకుని లేకపోతే లేదు అన్నట్టు మాట్లాడాను అనమాట. చిన్న చిన్న 350 అంటండి. ఇక్కడ జనరల్గా బార్గెనింగ్ బాగుంటుందండి.
అందుకని నాకైతే ఎక్కువ అనిపించింది. ఇంకో షాప్కి వెళ్ళాను అనమాట. ఇంకో షాప్కి వెళ్తే చాలా పెద్దది, 450 చెప్పారండి. ఫిక్స్ అండి, మీరు వేరే షాప్లో కూడా అడగచ్చు, మా షాప్లో అంత రేట్లు ఎక్కడా ఉండవు అని అన్నాడు అనమాట అండి. ఈ చుట్టుపక్కల షాప్లో వెళ్ళి అడగండి, అడిగిన తర్వాత వచ్చి తీసుకోండి అని చెప్పాడు. ఇంక సర్లే ఇంతకు ముందేగా అడిగాను అని చెప్పేసి నాకైతే తక్కువ అనిపించింది, అందుకని తీసుకున్నాను అనమాట అండి. ఆ డాగ్ తీసుకుని మళ్ళీ ఇక్కడ వస్తే అసలు ఇవన్నీ క్వాలిటీ తెలియాలండి. అలాగే బార్గెనింగ్ స్కిల్స్ కూడా బాగుండాలన్నమాట. అలా అయితేనే మంచి ఐటమ్ దొరుకుతుంది.
మనకి
అంటే ఆ క్వాలిటీకి ఆ కాస్ట్ ఓకేనా అన్నట్టు తెలియాలన్నమాట అండి. లేకపోతే మనం అంటే చూడటానికి అన్నీ ఒకలాగే ఉంటాయండి. ఇంచుమించు అన్ని షాప్లో కానీ, హోల్సేల్ షాప్లో కానీ, రిటైల్ షాప్లో కానీ, అలాగే ఫుట్పాత్ మీద కానీ అన్నీ ఒకలాగే అనిపిస్తాయి అనమాట. క్వాలిటీ వేరియేషన్ ఉంటుంది కదండి, అది మనకు తెలియాలన్నమాట. అలా తెలిస్తేనే మనం తీసుకోవాలి, లేకపోతే చాలా మనీ వేస్ట్ అయిపోతుందండి. ఇవన్నీ మోడల్స్కి అన్నీ చాలా బాగున్నాయి. షాప్లో అయితే 350 అలాగే చెప్పారులేండి. ఇక్కడ మరి ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ ఒకటో తెలియదు కదా మనకి, అందుకే నేనైతే తీసుకోలేదు. చూడటానికైతే అన్నీ బాగున్నాయి.
మీరు 90 రూపీస్ స్టిక్కర్ ప్యాకెట్ చూసారండి ఎప్పుడైనా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. చూడండి 90 రూపీస్ అంట.
రేట్ ఒకటే అమ్మా, ఫిక్స్.
ఏంటి ఫిక్సా? 90 రూపీస్.
అవును,
బంగారం పెట్టావా ఇందులో?
బంగారం 1,60,000 ఉంది అమ్మా. ఎంత వస్తుందో క్యాలిక్యులేషన్ చేసుకున్నాను ఇక.
అందుకే పెట్టావా అంటున్నా.
ఇప్పుడు బంగారం పెట్టాలంటే చాలా కష్టంగా.
ఇవెంత చిన్నవి?
50.
ఇదేం బయట 10-20 ఉంటే నువ్వు ఇంతకే రేటు ఎందుకు చెప్తున్నావు?
బంగారం రోల్ గోల్డ్కు గోల్డ్కు డిఫరెన్స్ లేదా?
అందుకే బంగారం పెట్టేవారు అడుగుతున్నా.
బంగారందే మరి, నా దిక్కులు బంగారం.
నీ దగ్గర బంగారమా?
అవి ఎంత ఉంటాయండి స్టిక్కర్ ప్యాకెట్? నాకైతే నేను ఇదే ఫస్ట్ టైము ఆ మోడల్ చూడడము. 20, 30 అంతవరకేనండి. స్టోన్స్ చిన్నవి ఉన్నాయి చూడండి, అవి కూడా 20, 30 ఉంటాయి నాకు తెలిసి. మరి 50, 60 అలా చెప్తున్నాడు, మరి నిజమో కాదు తెలియదు నాకైతేను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇవైతే పోట్లీ బ్యాగ్స్ చాలా బాగా నచ్చినాయి అండి. 350 అని చెప్పారు.
350 అంటే ఫైనల్గా ఎంతకి ఇస్తారంటే 320కి ఇస్తామని చెప్పారనమాట అండి. నాకైతే నచ్చినాయి, కాకపోతే బార్గెనింగ్ చేయాలి, అంత టైం లేదు, ఇంకా చాలా టైం అయిపోయింది. అప్పటికే 3:30 అలా అయిపోయింది అనమాట. తిరిగి తిరిగి ఉన్నాను కదండి, బాగా ఆకలేస్తుంది. నాకేమో బయట ఎక్కడా తినబుద్ధి కాదు, అందుకే ఇంకెక్కడ ఆగకుండా వచ్చేసానండి. ఈసారి షాపింగ్ అయితే సాటిస్ఫాక్షన్గా ఉందనమాట. ఎందుకంటే వెళ్ళిన దగ్గరల్లా మంచిగా రిసీవింగ్ బాగుంటే మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదండి. మనం ఒకటికి తీసుకునేదానికి 4-5 తీసుకుని వస్తాం అనమాట, అలా అనిపించింది అనమాట. ఇంకా ఇది కూడా తీసుకొచ్చానండి, దేవుడికి వేస్తాం కదా వస్త్రం. అక్కడేమో ఇక్కడ ఇంటి దగ్గర 40 అలా తీసుకుంటున్నారండి పెద్దది. అక్కడైతే 20 రూపీస్ అన్నారు. ఇది కూడా ఇంటికి వచ్చిన తర్వాత అనుకున్నాను అనమాట, అరే హోల్సేల్గా కదా ఇస్తారు కదా, ఇంకా ఒక 10-15 అలా తీసుకుంటే హోల్సేల్గా వచ్చేదేమో అన్నట్టు అనిపించింది అనమాట. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే అనిపించింది, సరే ఈసారి వెళ్ళినప్పుడు అలా తీసుకోవాలి అని మైండ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అది ఒక్కటే తీసుకున్నాను, 20 రూపీస్కి ఇచ్చారు. క్యాప్స్ ఏమో 40 రూపీస్కి ఇచ్చారండి, 10 ఉంటాయంట. ఇది బెలూన్స్ గోల్డ్ కలర్ 30 రూపీస్ అండి. ఇంకా ఇది ఇంత పెద్దది తీసుకున్నానండి, 450కి ఇచ్చారు.
రుబిక్ క్యూబ్ ఉంది కదండి, అదేమో 50 రూపీస్ తీసుకున్నాను. 60 అని చెప్పారు కానీ 50కి ఇచ్చారనమాట. ఇవిగోండి, ఇవి తీసుకొచ్చాను క్రేయాన్స్. దాని మీద MRP 10 rupees ఉంది కానీ 8కి ఇస్తా అన్నారు, కానీ నేను 7 రూపీస్కి అడిగితే ఇచ్చారనమాట. ఒక 50 పీసెస్ తీసుకున్నాం కదండి అని అంటే సరే అని ఇచ్చారనమాట. అంతే వాళ్ళు ఉంటారు కదండి సేల్స్ బాయ్స్ని అడిగితే ఇవ్వమండి అని అన్నారు. ఇంకా నేను ఓనర్ని అడిగితే తీసుకోండి అని చెప్పారనమాట. ఇంకా మా అమ్మాయికి వచ్చిన తర్వాత ఇది నీకు కాదు, వాళ్ళకి సాయంత్రం ఫంక్షన్ ఉంది కదా వాళ్ళకి ఇవ్వడానికి అని తీసుకొచ్చాను అని చెప్పానండి. అందుకని ఎలా ఏడుస్తుందో.
ఇదిగో పట్టుకో. ఇటు ఇటు పట్టుకో. దా ఇటు. అట్లా కాదు, స్లోగా ఇటువైపు జరుపుకొని ముందుకు. ఆగో, నువ్వు ముందుండాలి, నువ్వు ముందు.
నేను కూర్చుంటా.
ఇరిగిపోతుంది కూర్చుంటే.
రెండే రెండు ముక్కలు అయిపోద్ది.
అట్లా కాదు, పట్టుకో. ఇప్పుడు మనం పప్పిలను ఎలా తీసుకెళ్తాం, స్లోగా అలా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళు. నీ పప్పి.
ఇది చూసారండి ఎంత ఖుషి అయిపోయిందో. తను నిజంగా కుక్ వచ్చినట్టే అంత ఫీల్ అయిపోయింది అనమాట. నిజంగా కుక్ ఇస్తే ఇంకా ఎక్కువ ఫీల్ అయిపోయేది. ఇంకా ఈవినింగ్ ఫంక్షన్ ఉందండి, అంటే రిసెప్షన్ ఉందనమాట. పెళ్ళి ఎప్పుడో అయిపోయిందిలేండి, నవంబర్లో అయిపోయింది అనమాట. వాళ్ళు అమెరికాలో ఉంటారు, ఇప్పుడు ఇండియాకి వచ్చారనమాట. ఇండియాకి వచ్చి ఇప్పుడు రిసెప్షన్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ ఉండే వాళ్ళకి కొంచెం గెట్ టుగెదర్ లాగా చేశారనమాట అండి. పెళ్ళి అయితే బాగుంది, అందరూ హీరో హీరోయిన్లా ఉన్నారనమాట, బాగుంది. ఏమో 6'5 అలా ఉంటాడండి, అంత హైట్ ఉన్నాడు. ఆ అమ్మాయి కూడా కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. ఆ అమ్మాయి ఏమో అమెరికన్ అంట, ఈ అబ్బాయి ఏమో ఇండియన్, అంటే NRI అనమాట. అమెరికాలో పెళ్లి కొడుకు వాళ్ళ ఫాదర్ ఉన్నారు కదండి, ఆయన అధ్యక్షుడు అంటండి, BJP అధ్యక్షుడు అంటండి. అందుకని కిషన్ రెడ్డి బాగా తెలుసు అంటండి, అందుకని వాళ్ళని బ్లెస్ చేయడానికి ఆయన కూడా వచ్చారు.
It's a new day, it's a new life.
English పాట అర్థం కాకపోయినా వినడానికి అయితే చాలా బాగుంది. ఈ అమ్మాయి వాళ్ళ పాప. ఇంకా వాళ్ళ రిలేటివ్స్ అందరూ వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇచ్చేసిన తర్వాత ఫుడ్ దగ్గరికి వచ్చామండి. అప్పటికే 10 అయిపోయింది అనమాట. ఇవి వచ్చేసి ఫుడ్ అది తిన్నాము, నార్మల్గానే ఉందిలేండి ఫుడ్. ఇంకా ఫుడ్ అయిపోయిన తర్వాత మా అమ్మాయి కొంచెం ఫొటోస్ తీస్తానే అని అంటే అస్సలు ఒప్పుకోలేదనమాట. అది చూడండి ఎలా కదిలిపోతుందో. ఏవో కొన్ని వీడియోస్ తీసాను అనమాట తను ఆడుకుంటుంటే, అది కూడాను ఫొటోస్ కంటే అస్సలు రాదండి. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.